నమస్కారం. రేపు చైత్రశుద్ధ పూర్ణిమ శనివారం, ఒక విశేషమైనటువంటి రోజు. అదేవిధంగా రేపు చేయాల్సినటువంటి పూజలు వాటి గురించి యూట్యూబ్లో చాలా ప్రచారం అవుతుంది. నేను ఒక విషయాన్ని చెప్తాను. అన్ని పున్నంలాగే ఈ చైత్రశుద్ధ పున్నం కూడా ఒక మామూలు పున్నమే, కంగారేం లేదు. విపరీతమైనటువంటి భయాలతో రేపు పరిగెత్తకండి. రేపు మీరు ఏదైతే మనస్సులో వేదన ఉందో, లేదా మనస్సులో ఒక రకమైనటువంటి భయము లేదా ఇబ్బందికరమైనటువంటి స్థితులతో బాధపడుతున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా చేయాల్సినటువంటి పూజ చెప్తాను. ముఖ్యంగా నేను చెప్పాను కదా, ఇప్పుడు ఇంతకుముందు చెప్పాను, చంద్రుడు మనస్సు కారకుడు కాబట్టి మనోవాక్కాయ కర్మలు అని మూడు ఉంటాయి. మనసులో కలిగేటువంటి దుఃఖానికి మన మాటలే కారణమవుతాయి కాబట్టి, లేదా ఎదుటి వాళ్ళు మన అనేటువంటి మాటలే కారణమవుతాయి కాబట్టి రేపు మీరు అందరూ కూడా ప్రశాంతంగా ఉండండి. ముఖ్యంగా కర్కటక రాశి వాళ్ళకి 9th ప్లేస్లో శని ఉన్నాడు కాబట్టి వీళ్ళు రేపు మాటలు పడే అవకాశం ఉంటుంది. అంటే ఏదైనా ఒక ఇబ్బందికరమైనటువంటి స్థితిని ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఏం చేద్దామంటే రేపు ఈ కర్కటక రాశి వాళ్ళు, ముఖ్యంగా కర్కటక రాశి వాళ్ళు, అదేవిధంగా ధనస్సు రాశి వాళ్ళు ఇద్దరు కూడా అర్ధాష్టమంలో ఉండేటువంటి శని కూడా చాలా ఇబ్బంది పెడుతుంటాడు కాబట్టి ఈ ధనస్సు, కర్కాటకం వీళ్ళిద్దరు కూడా ఏం చేయాలి, రేపు శివాలయానికి తప్పకుండా వెళ్ళండి. తప్పకుండా వెళ్ళి శివుడికి గోక్షీరంతో అంటే ఆవు పాలతో అభిషేకం చేసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా రేపు అన్ని రాశుల వాళ్ళు, అంటే ఒక ధనుసు రాశి వాళ్ళు, కర్కటక రాశి వాళ్ళు కాకుండా రేపు పాయసం తయారు చేయండి. పాయసం తయారు చేసి రేపు మీ పితృదేవతల స్మరణ చేసుకోండి. స్మరణ చేసుకొని రేపు పాయసాన్ని ఇంట్లో వాళ్ళందరూ కూడా వాళ్ళ ప్రసాదంగా తినండి. రేపు ఇంట్లో తప్పనిసరిగా పాయసం ఉండేట్టుగా చూసుకోండి. ముఖ్యంగా ఈ భార్యాభర్తల మధ్యలో గొడవలు జరుగుతున్నాయి అని అనుకునే వాళ్ళు, అదేవిధంగా మాటలు పడుతుంటారు కదా, ఏదో ఒక సూటిపోటి మాటలు పడుతుంటారు కదా వాళ్ళు, అదేవిధంగా భర్త నా మాట వినట్లేదు, లేదా భార్య నా మాట వినట్లేదు, ముఖ్యంగా కూతురు అనే స్థాయి వాళ్ళు మాట వినట్లేదు అని అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ రేపు పాయసం వండి పెట్టండి. ఆ పితృదేవతల స్మరణ చేసుకోండి. పితృదేవతల యొక్క ఆశీర్వాదం ఉన్నట్టయితే తప్పకుండా విజయం కలుగుతుంది. రేపు శని గురించి భయపడకండి, ఏమవదు. శని ఇదివరకు చెప్పాను, చాలా వీడియోస్లో మాట్లాడాను. శని గురించి కంగారు పడాల్సిన అవసరం ఏం లేదు. రేపు చేయాల్సింది పితృదేవత స్మరణ చేసుకోండి. పున్నమ శనివారం కలిసి వచ్చింది, ఆదివారం పొద్దు అంటాం మనం తెలంగాణలో. కాబట్టి చాలా విశేషమైనటువంటి ఫలితాలు వస్తాయి. గొప్ప మార్పులు వచ్చేసి లక్షాధికారులు కోటీశ్వరులు అవుతారని చెప్పట్లేదు, కానీ మీ మనసులో ఉండేటువంటి బాధ అయితే తగ్గుతుంది. మీరు పితృదేవత స్మరణ చేసుకోండి. అదేవిధంగా రేపు ఒక పని అనుకోండి మనస్సులో, అది తప్పకుండా నెరవేరకపోతే కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నేను మీ డాక్టర్ వేణుమాధవ్ శర్మ. మరొక వీడియోలో కలుద్దాం. నమస్కారం.